నా వెళ్ళింది. అది వెళ్ళే కారు పోలీసే, కానీ అటు వెళ్ళేది. ఇంక ఈయన చూస్తే అన్నా ఫోన్ చేస్తాడేమో. ఒక ఆయన హీరో లాగా కారు మీద ఎగిరాడు, తప్పులు కింద పడ్డాడు. చేశాడు ఏందో కారు ఇదే ఎవరే ఎవరే తగలబడిద్దిరా కొంప. ఇంకేం పనికి వస్తుందిరా? ఇంట్లో కూడా దూరారు సాయి బిట్టు. ఒరే ఒరే ఇంట్లో ఈ లంజా కొడుకులకి ధ్వంసం చెయ్యాలంటే ఏమానందమో లజ్జా నా కొడుకులకి. ఇప్పుడు వచ్చారు, దెబ్బకెళ్తున్నారు పోలీస్ సౌండ్ కానీ. అది సగం మంది నవ్వుతున్నారా, ఎంజాయ్ చేయడానికి వచ్చారు అదోళ్ళు. ఆ వీళ్ళకి ఆ బాధ్యత ఉండేది. అది పోలీసులు చూసి కుక్కలు పరిగెత్తినట్టు పరిగెత్తుతున్నారు మళ్ళా. అసలు ఇంట్లో వస్తువులు పగల కొడుతున్నారు చూడరా, సౌండ్లు చూడు. పోలీసులు ఇంకా రాలా? సగం మంది ఎంజాయ్ చూడరా, ఎంజాయ్ చూడ, వెనక పిల్లలు చూడు, నవ్వుకుంటూ ఇసిరేసుకుంటున్నారు. నాకెందుకు కాదురా, ఎందుకంత ఏమన్నా తప్పు చేస్తుంటే అది. ఆ?
వెయ్యంట్రా, వాంచండి రా ఒక్కొక్క నా కొడుకుని. ఆ బండిలో పెట్రోల్ లీక్ అయితే బిట్టు అంటుకుంటే ఇల్లంతా కాలిపోదా? పోలీసులు తగులుతున్నారు లోపల. నా వెళ్ళింది అది వెళ్ళే కారు పోలీసే, కానీ అటు వెళ్ళేది. ఇంకేం చూస్తే అన్నా ఫోన్ చేస్తాడేమో. ఒక ఆయన హీరో లాగా కారు మీద ఎగిరాడు, తప్పులు కింద పడ్డాడు. చేశాడు ఏందో కారు ఇవే ఎవరే ఎవరే తగలబడిద్దిరా కొంప. ఇంకేం పనికి వస్తుందిరా? ఇంట్లో కూడా దూరారు సాయి బిట్టు. ఒరే ఒరే ఇంట్లో ఈ లంజా కొడుకునికి ధ్వంసం చెయ్యాలంటే ఏమానందమో లంజా నా కొడుకులకి. ఇప్పుడు వచ్చారు, దెబ్బకెళ్తున్నారు పోలీస్ సౌండ్ కానీ. అది సగం మంది నవ్వుతున్నారా, ఎంజాయ్ చేయడానికి వచ్చారు అదోళ్ళు. ఆ వీళ్ళకి ఆ బాధ్యత ఉండేది. అది పోలీసులు చూసి కుక్కలు పరిగెత్తినట్టు పరిగెత్తుతున్నారు మళ్ళా.
అసలు ఇంట్లో కూర్చొని పగల కొడుతున్నారు చూడరా, సౌండ్లు చూడు. పోలీసులు ఇంకా రాలా? సగం మంది ఎంజాయ్ చూడరా, ఎంజాయ్ చూడ, వెనక పిల్లలు చూడు, నవ్వుకుంటే ఇసిరేసుకుంటున్నారు. నాకెందుకు కాదురా, ఎందుకంత? ఏమన్నా తప్పు చేస్తుంటే అది వెయ్యంట్రా, వాంచండి రా ఒక్కొక్క నా కొడుకుని. ఆ బండిలో పెట్రోల్ లీక్ అయితే బిట్టు అంటుకుంటే ఇల్లంతా కాలిపోదా? పోలీసుల్ని తగులుకున్నారు లోపల.